పూర్తయిన TIDCO గృహాలన్నీ లబ్ధిదారులకు అందించకపోతే జిల్లాలోని ఉన్న TIDCO గృహాలన్నింటిలోనూ లబ్ధిదారులతో సామూహిక గృహప్రవేశాలను చేపడతామని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జె సత్యనారాయణమూర్తి హెచ్చరించారు. శనివారం విశాఖపట్నం జిల్లాలోని అనకాపల్లి, నర్సీపట్నం తదితర ప్రాంతాల్లో ఉన్న TIDCO గృహాలను ఆయన ప్రత్యేకంగా పరిశీలన చేశారు. ఆయనతో పాటు రాష్ట్ర ఎన్ఎఫ్ఐడబ్ల్యూ నాయకురాలు అత్తిలి విమల, జిల్లా కార్యదర్శి బాలేపల్లి వెంకటరమణ, జిల్లా సహాయ కార్యదర్శి పుట్టుక సత్యనారాయణ, కార్యవర్గ సభ్యులు గురుబాబు, డిసిహెచ్ రాజబాబు, రాజాన దొరబాబు, ఏఎస్ఎఫ్ నాయకులు ఫణీంద్ర తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నర్సీపట్నంలోని TIDCO గృహాలు నిర్మాణం మధ్యలో మనం ఉన్నాం. ఇది డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు, 430 చదరపు అడుగుల్లోని డబుల్ బెడ్రూమ్ ప్లాట్ల నిర్మాణానికి సంబంధించి వాస్తవానికి మిగతా పురపాలక సంఘాలకి నర్సీపట్నం పురపాలక సంఘానికి ఒక ప్రధానమైనటువంటి మౌలిక తేడా ఉంది. మిగతా పురపాలక సంఘాల్లోని గృహాలకి దరఖాస్తులు పెట్టినవి ఎక్కువ, అక్కడ శాంక్షన్ అయిన గృహాలు తక్కువ. కానీ నర్సీపట్నంలో అలా కాదు. ఇక్కడ దరఖాస్తులు పెట్టిన వాళ్ళేమో 2658 మంది ఉంటే 2890 గృహాలు ఇక్కడ మంజూరయ్యాయి. అయితే ఈ మంజూరైన గృహాలు కూడా పూర్తిగా నిర్మాణం కాలేదు. ఇప్పటికి అంతా నిర్మాణం అయినాయి 1990 అయ్యాయి. మధ్యలోనే ఇంకా కొన్ని ఆపేశారు, ప్రభుత్వం మారగానే ఆపేశారు. ఈ గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామందిని అర్హులుగా తేల్చి వాళ్ళందరికీ కూడా ఇక్కడ గృహాలు కేటాయించినప్పటికీ వాటిని పూర్తిగా ఈ లబ్ధిదారులకు అందజేయకపోవడం వల్ల ఈ ప్రభుత్వం రాగానే అందులోని కొంతమంది అనర్హులని చెప్పని రకరకాల కారణాలతో ఆపేశారు. ఇది సరైంది కాదు. వాళ్ళు అర్హులే కాబట్టి మళ్ళీ దాని మీద ఆందోళన చేస్తే లేదు లేదు మీరు అందరూ కూడా దరఖాస్తు చేసుకోండి, మీ అందరికీ ఇస్తామని చెప్పని ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. మేము అనేది ఏంటంటే సిపిఐగా మేము డిమాండ్ చేస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఈ TIDCO గృహాల మీద ఒక ఆందోళన కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. తక్షణమే అర్హులుగా గుర్తించినటువంటి వాళ్ళందరికీ ఇప్పటికి నిర్మాణం అయిపోయి ఉన్నటువంటి గృహాలన్నిటినీ మీరు వెంటనే వాళ్ళకి అందజేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. అనకాపల్లిలో చూసాం ఉదయం, అనకాపల్లిలో గృహాలన్నీ పూర్తి అయిపోయి గృహాలు కూడా కేటాయించేశారు. ఎవరి ఇంటి ముందు వాళ్ళ బోర్డు అంతా పెట్టుకున్నారు. వాళ్ళకి ఎప్పుడైతే దాన్ని కేటాయించారో కేటాయింపు తాలూకా క్రమ సంఖ్యతో పాటు వాళ్ళ పేరు అన్నీ కూడా పెట్టుకున్నారు. మీటర్లు కూడా వచ్చేసేయాలి. కానీ వాళ్ళకి గృహాలు ఇప్పటికీ కూడా అందుబాటులోకి రానియకుండా ఆపేశారు. ఇప్పుడు ఇక్కడ కూడా టాటా వాళ్ళ దగ్గర నుంచి కొంత రద్దు చేసి ఏఎంజీ వాళ్ళకి కొంత ఇచ్చారు. వాళ్ళు కూడా ఏవో 2 బ్లాకులు కడుతున్నారు. ఇంకా 4-5 బ్లాకులు అసంపూర్ణంగా మిగిలి ఉన్నాయి. వీటిని కూడా తక్షణమే పరిపూర్తి చేసి ఈ గృహాలన్నీ అర్హులుగా గుర్తించినటువంటి వాళ్ళందరికీ తక్షణమే అప్పచెప్పాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సిపిఐగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేమే ఈ అర్హులందరినీ జాబితాని సేకరించి అర్హులందరినీ తీసుకొచ్చి మేమే దగ్గరుండి వాళ్ళకి ఆ గృహాలన్నీ కూడా అప్పచెప్తామని చెప్పని తెలియజేస్తాం.